చిన్నా, ఈరోజు వంట ఏం చేస్తున్నా?
ఈరోజు వంట ఏం చేయమంటావు?
నేను chicken తెచ్చాను. దీంట్లో ఏదైనా వెరైటీ చేసి పెట్టవా, తినాలనిపిస్తుంది.
గోంగూర చికెన్ చేయనా? గోంగూర ఉంది ఇంట్లో.
వావ్, సూపర్, చాలా బాగుంటుందని విన్నాను, చేసి పెట్టు.
సరే అయితే గోంగూరను బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి, ఉడకబెట్టుకొని.
మ్యాష్ సరిపోద్దా? పేస్ట్ లాగా ఏమైనా వేయాలి మిక్సీలో?
మిక్సీలో పేస్ట్ ఇందులోనే అయిపోయింది, పేస్ట్ లాగా సరిపోయింది.
ఓకే, సో కొంచెం లీవ్స్ లీవ్స్గా ఉంటే బాగుంటుంది అనమాట, అంతేనా?
ఇప్పుడు నూనెలో కొంచెం మగ్గాలి. అవును అవును, అప్పుడే chicken బాగుండుద్ది.
వావ్, ఏం చిన్న ఇది మిక్సీ లేకుండా పేస్ట్ అయిపోయింది.
అలా పేస్ట్ అయిపోయిద్ది.
దీన్ని ఇంకా చికెన్లో వేసుకోవటమేనా?
ఇంకా ఇంక ఇది chicken వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని chicken, ఇది అర కేజీ చికెను, దీన్ని గోంగూర కలిపి గోంగూర చికెన్ చేస్తున్నాను.
ఓకే,
ముందుగా ఆయిల్ వేసుకుందాము. ఉల్లిపాయలు వేస్తున్నాను, 2 పాయలు ఉల్లిగడ్డలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను.
నెక్స్ట్ ఏం వేస్తున్నా చిన్న?
కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
ఓకే, కరివేపాకు వేయరా?
ఆహా, చికెన్లో కరివేపాకు వేయకూడదంట, అందుకని వేయను.
ఓకే,
ఒక పెద్దది స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను.
పేస్ట్ వేయగానే ఫ్లేవర్ అదిరిపోతుంది, వాసన అల్లం పేస్ట్.
అదే కదా మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి చికెన్లోకి. ఇప్పుడు సన్నగా తురుముకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. 2 టమాటా ముక్కలు, టమాటా కాయల ముక్కలు అనమాట ఇవి.
టమాటా వేయగానే టెక్స్చర్ మారిపోయింది చూసావా? వావ్,
ఇప్పుడు పసుపు వేసుకుందాం.
ఓకే,
టమాటా మగ్గిపోయింది.
గ్రేవీ రెడీ అయింది వచ్చినది.
టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు chicken వేసేసుకుందాం.
ఓకే, వేసేద్దాం.
చక్కగా నాలుగు పక్కల బాగా మిక్స్ చేసుకోవాలి.
ముందుగా ఉడికిన గ్రేవీ అంతా ముక్కకు పట్టాలన్నమాట ఇది.
ఇప్పుడు ఈ chicken మనం హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలన్నమాట, కొంచెం నూనెతోటి. తర్వాత వాటరు కొంచెం పోసుకొని ఉడికించుకోవాలి. 10 to 15 minutes ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం.
ఓకే
ఆయిల్లో కొంచెం మగ్గిపోయింది, కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకుందాం మనం.
ఓకే,
chicken మునిగే విధంగా నీళ్ళు వేసుకొని
ఇలా ఎంతసేపు ఫ్లేమ్ చేసుకోవాలి?
chicken ముక్క మెత్తబడే విధంగా, అంటే ఒక 10 మినిట్స్లో ఉడికిపోయిద్ది అనమాట మనకి.
లో ఫ్లేమ్లోనా హై ఫ్లేమ్లోనా?
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనం.
ఓకే
గోంగూర వేసుకుందాము.
ఓకే, ముక్క అయిపోయిందా?
ముక్క అయిపోయింది, ఉడికిపోయింది.
ఇంకా గోంగూర మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో గోంగూర మిక్స్ చేసుకోవాలి.
ఓకే,
గోంగూర బాగా కలిసిపోవాలి కూరలో. అప్పుడే గోంగూర చికెన్ టేస్ట్ సూపర్ ఉండిద్ది అసలు. ఇంక ఇదే తినాలనిపించింది, మామూలు chicken curry తినాలనిపించదు, చాలా టేస్టీగా ఉండిద్ది.
ఓకే.
ఇందులో తగినంత ఉప్పు వేసుకుందాము.
ఓకే.
నాకు కొంచెం కారం ఎక్కువే పట్టింది, గోంగూర వేసాం కదా, పులుపు ఉంటుంది కాబట్టి కారం వేసుకుంటేనే బాగుంటుంది.
ఓకే, పులుపు కవర్ అవడానికి కారం.
కారం వేసుకోవాలి.
స్టార్ట్ చేయి.
ఇప్పుడు గోంగూర చికెన్ అయిపోయింది కదా, ముందులో లాస్ట్లో నేను కొట్టుకున్న మసాలా పొడి, ఇంట్లో నేను తయారు చేసుకున్న మసాలా పొడి వేస్తున్నాను. కొంచెం కొబ్బరి పొడి
ఓకే.
ఒకసారి మిక్స్ చేసుకుందాం.
రెసిపీ అయితే చూడటానికి చాలా బాగుంది. టేస్ట్ చేయాలి ఇంకెలా ఉంటుందో.
చాలా బాగుండిద్ది, అన్నంలో కూడా బాగా కలిసిద్ది మన కూర.
ఓకే.
ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
ఓకే.
ఫైనల్గా పుదీనా వేస్తున్నాను.
పుదీనాతో గార్నిష్ చేసుకుంటే గోంగూర చికెన్ రెసిపీ రెడీ అనమాట.
ఒకసారి మిక్స్ చేసుకుందాం, ఎందుకంటే ఈ పుదీనా అది ఫ్లేవర్ పట్టాలి కదా మనకి.
ఓకే. బా, వాసన అయితే అద్దరిపోతుందండి.
ఫైనల్గా ఇప్పుడు నెయ్యి వేసుకుందాం, చాలా టేస్ట్గా ఉండిద్ది.
ఓకే,
కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, చప్పబడిపోయింది.
రెసిపీ రెడీ అయిపోయిందా?
Gongura chicken curry recipe ready అయిపోయింది.
Hey, time to taste.
Serve చేసుకుందాం.
ఓకే.
మరి ఇదిగో గోంగూర చికెన్ తయారు చేశాను నీకోసము. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
Wow, ఖచ్చితంగా టేస్ట్ చేస్తాయి. చిన్న రెసిపీ చూడటానికి సూపర్గా ఉంది, నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అనమాట.
ఇంకెందుకు ఆలస్యం, తినేసి.
Okay, let me taste. గోంగూర తిన్నాము, సపరేట్గా chicken తిన్నాను. ఈ రెండు కలిపి తింటాం ఇదే ఫస్ట్ స్టార్ అనమాట. రెసిపీ సూపర్గా వచ్చింది. ఆ గోంగూరలో ఉన్న పులుపు, ఈ చికెన్లో ఉన్న ఆయిల్ ఫ్రై మొత్తం కలిసిపోయి చాలా బాగుంది. Thank you చిన్న, Recipe సూపర్గా ఉంది, నిజంగా చాలా బాగుంది.
It's okay.
ఫ్రెండ్స్, మీరైతే ఈ రెసిపీని ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. అంతే, ఇంకా మాటలు లేవు, కుమ్మడాలే. చాలా బాగుంది.